ఈరోజే మనం చూసుకున్నట్లయితే తల్లికి వందనానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయన్నమాట. దాదాపు పది లక్షల మందికి గతంలో రాని వారికి, కొత్తగా స్కూలు కాలేజీలో జాయిన్ అయిన వారికి ఈరోజు చంద్రబాబు గారు ఏదైతే విద్యార్థుల తల్లిదండ్రుల మీటింగ్ ఏదైతే మనకు ఉందో, ఉపాధ్యాయ తల్లిదండ్రుల మీటింగ్ ఏదైతే ఉందో ఆ మీటింగ్లో, స్కూల్ మీటింగ్లో అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతూ ఉన్నారనమాట. ఈ విధంగా ఈరోజు దాదాపు పది లక్షల మందికి తల్లికి వందనం డబ్బులు అయితే రాబోతున్నాయి. ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు. తల్లికి వందనంకి సంబంధించి ఒకటో తరగతిలో కొత్తగా జాయిన్ అయిన వారు, ఇంటర్మీడియట్లో మొదటి సంవత్సరంతో పాటు మనకి కేంద్రీయ విద్యాలయాలు, నవోదయాలు, సిబిఎస్ఈ విద్యా సంస్థలో చదువుతున్న తొమ్మిది లక్షల యాభై ఒక వేల మంది విద్యార్థులకు, అదేవిధంగా గతంలో కొంతమందికి ఎవరికైతే కరెంటు బిల్ అని చెప్పేసి ఎక్కువ ఉందని చెప్పేసి పొరపాటున డబ్బులు రాలేని వారికి, ఇలా వీరందరికీ కూడా ఈరోజు తల్లికి వందనంకి సంబంధించి డబ్బులు తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల పేరెంట్స్ మీటింగ్ అయితే జరుగుతుంది కదా. ఈ మీటింగ్లో చంద్రబాబు గారు అయితే పాల్గొంటున్నారు. అదేవిధంగా లోకేష్ గారు కూడా పాల్గొంటున్నారు. వారు ఆ మీటింగ్ అయిన వెంటనే డబ్బులు అయితే విడుదలైతే చేయబోతున్నారన్నమాట. ఒక్కొక్కరి ఖాతాకి పదమూడు వేల రూపాయలు చొప్పున. సో ఇది మనకి తాజా సమాచారం. ఈ రోజే వేస్తున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.